హలో అండి, welcome to our channel Tara tailoring 984. అందరు బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూపించిన బ్లౌజ్ని అయితే మనం ఇప్పుడైతే స్టిచ్ చేద్దాం విత్ పైపింగ్ తోటి, నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్. మనము ఇప్పుడు చూసిన బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ నేర్చుకుందాం, చూసి నేర్చుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, చూపించినట్టుగా అయితే నెక్ అయితే డ్రాయింగ్ చేసేసుకోండి. నేను ఆల్రెడీ డ్రాయింగ్ చేసేసుకున్నాను, ఓకేనా? అది వీడియో కటింగ్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? కటింగ్ చేస్తాం కదా, దానిలో అయితే నేను ఈ వీడియో ఎలా డ్రాయింగ్ చేసుకున్నాను అనేది మాత్రం మీకు వీడియో పెడతాను. సింపుల్గానే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఎంతేనండి, అటాచ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్, ఓకేనా? ఇది మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకొని, ఓకేనా? అక్కడ కూడా కట్ కుట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకొని పెట్టేసుకోండి, ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలు ఎలా అనిపిస్తున్నాయో ఒక చిన్న కమెంట్ రూపంలో తెలియపరచండి. మీకు ఉపయోగపడుతున్నాయా లేదా అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఉపయోగపడుతున్నాయా అంటే నేను ఇంకా చాలా సంతోషపడుతున్నాను, పడతాను, ఓకేనా? అయితే బ్యాక్లో డాట్స్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? మనం ఎట్లాగో 1 ఇంచు వదిలేసుకుంటాం కదా డాట్ కోసం, అంతే హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి రెండు మడతలు వేస్తే హాఫ్ ఇంచ్ కదా, అలా 4 ఇంచు పొడవుతోటి వేసేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? వాళ్ళ హైట్ని బట్టి ఉంటుంది, ఓకేనా? అంతేనండి. ఇక మనం వెనుక అయితే హెమ్మింగ్ బెల్ట్ అయితే అటాచ్ చేసి హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ చేసుకోవడమే, ఓకేనా? ఇక్కడ ఎక్కడైతే డాట్ అనేది వస్తుందో బ్యాక్ డాట్, అక్కడ చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి. ఒక కుచ్చు, చిన్న కుచ్చు పెడితే లాగినట్టు ఇగ్గినట్టు ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? చాలా బాగా వస్తుంది అన్నమాట, ఓకేనా? ఇటు సైడ్ ఒకసారి చూసారా, సైడ్కి పావించ్ అనేది వదిలేసుకోండి. అప్పుడు అనేది కిందికి ఉన్నట్టు బ్లౌజ్ ఉండదు, మంచి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఓకేనా? వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్నీ అర్థమైపోతుంది, ఓకేనా? పెద్ద పెద్ద కుట్టు పెట్టుకొని ఒక పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టేసేసుకోండి, అప్పుడు మంచిగా అణిగి ఉంటుంది, హెమ్మింగ్ చేయడానికి ఈజీ ఉంటుంది, ఓకేనా? అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో షోల్డర్ కూడా జాయిన్ చేసేసుకున్నాము. షోల్డర్ జాయిన్ చేసుకొని పైపింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ ఏమైంది చెప్పాలా ఫ్రెండ్స్, ఇది అసలు వీడియో పెట్టాలి అని కూడా అనుకోలేదు, కానీ ఒక సైడ్ ఉంది కదా, నేనేమనుకున్నాను వీడియో ఆల్రెడీ పెట్టి ఉంది, ఆ ఫోన్ వచ్చిందో ఏమో ఆడ ఆగిపోయింది అసలు ఆ వీడియో. ఎంత బాధ అనిపించింది, ఎంత హ్యాపీగా కుట్టాలనుకున్నాను, ఎంత అసలు నిజంగా డిసప్పాయింట్ అయ్యాను. కానీ వీడియో తీశాను కదా, ఒకవైపు ఉంది కదా ఎలా కుట్టాలనేది అనేసి తీశాను, ఓకేనా? దయచేసి నన్ను క్షమిస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇటువైపు ఉంది కదా చూడరా, కట్టుకి అట్లా మెల్లగా ఎక్కడైతే మూల ఉందో అక్కడ పెట్టేసుకోండి. అయితే ఇక పైపింగ్ చేసే క్లాత్ని ఇటు సైడ్ కుట్టుకున్నాను చూసారా మీరు, ఓకేనా? అది కంపల్సరీ కుట్టుకోండి. డిజైన్ బ్లౌజులకి ఇలా పైపింగ్ చేస్తున్నామంటే మెల్లగా అయితే కుట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? మెల్లగా కుట్టండి, కంగారు పడితే మాత్రం అది మంచిగా రాదు, ఎందుకంటే షేప్ అనేది మంచిగా తిరగదు, కట్ కదా, కట్ వర్క్ కదా వెనుక అట్లా అనమాట. ఇదిగో ఇక్కడ అక్కడక్కడ కట్ చేసేసుకోండి. ఎక్కడైతే మూల తిరిగిందో అక్కడ చిన్న కట్ చేసుకోండి. అన్ని చోట్ల రౌండ్ తిరిగే చోట ప్రతి చోట ఇలా అక్కడక్కడక్కడ అనేది ఘాట్లు అయితే పెట్టేసుకోండి. అప్పుడు నెక్ అనేది మంచిగా అనుగుతుంది, షేప్ అనేది కరెక్ట్గా చూపిస్తుంది అన్నమాట. ఓకేనా? చూడండి, ఇదిగా థ్రెడ్ పైపింగ్ మధ్యలో రెండు ఇది ఖర్చు మధ్యలోను ఈ క్లాత్ మధ్యలో థ్రెడ్ పెట్టేసుకొని పైన ఉన్న క్లాత్ మధ్యలో రెండింటి మధ్యలో క్లాత్ పెట్టుకొని ఇది మన థ్రెడ్ ఎంత ఉందో అంతగా మంచిగా అణిగేలాగా మలుచుకొని ఇంకా కుట్టేసుకోవడమే ఫ్రెండ్స్. అంతే సింపుల్ అండ్ ఈజీగా పైపింగ్ ఎలా వేసుకోవాలో చూడండి. ఇదైతే కొద్దిగా పోయింది ఫ్రెండ్స్, నన్ను క్షమిస్తారని నేను అనుకుంటున్నాను. స్కిప్ అయిపోయింది అది వీడియో ఫోన్ రావడం వల్ల చూసుకోలేను. నేను స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ తోటి ఉన్నాను, అలా అయిపోయింది. నిజంగా ఈ విషయంలో అయితే మీరు నన్ను అసలు తిట్టొద్దు, తిట్టుకోకండి ప్లీజ్. ఓకేనా? మీకు ఇది కొంత ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుంది, మీకు ఐడియా వస్తుంది అన్న ఉద్దేశంతో నేను పెడుతున్నాను వీడియో. ఎలాగో సగం ఉంది కదా, అటు సైడు ఒకవైపు ఉంది కదా అన్న ఉద్దేశమే తప్ప మరి ఏదీ లేదండి. పెట్టాను నిజంగా చాలా. ఇదిగో ఈ బ్లౌజ్కి సంబంధించింది అయితే 2 లేయర్ కట్ వర్క్ హ్యాండ్స్ అండి స్టిచ్ చేశాను. ఎప్పుడో స్టిచ్ చేశాను, ఇలా ఉందనేసి నేను పెట్టను అనుకున్నాను. అయితే మా వారు వచ్చేసి నేను చెప్పాను ఇట్లా అయిపోయింది వీడియో, మంచిగా ఎంతో ఇంట్రెస్ట్గా కుట్టాను బ్లౌజు తీశానంటే పర్వాలేదు పెట్టేసి అర్థం చేసుకున్నారు, ఒకవైపు ఉంది కదమ్మా అని చెప్పారన్నమాట మా ఆయన. సరేలేండి ఇంకా అనేసి పెడుతున్నాను. సారీ, డబల్ లేయర్ హ్యాండ్స్కి డబల్ లేయర్ కట్ వర్క్ వస్తుంది. ఓకేనా? దీన్ని వీడియో కింద అయితే లింక్ పెడతాను, మీకు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా? వీడియోల కింద లింక్ అయితే పెడతాను, డబల్ లేయర్ హ్యాండ్స్ అన్నమాట. అందుకని ఇది కూడా మీకు పెడుతున్నాను. అది వెనుక హ్యాండ్స్ కట్ వచ్చింది కాబట్టి వెనుక నేను దీనికి నెక్ అనేది కట్టించాను. వాళ్ళు ఏం చెప్పలేదు, కాకపోతే కొద్దిగా ఏదైనా డిజైన్ పెట్టాను అని చెప్తే ఇలా పెట్టాను. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ అన్నమాట, మేము చెప్పకపోయినా కుట్టారక్క అనేసి అట్లా ఉంటుంది. మనీ కూడా ఇస్తారు, ఇచ్చారు. అంటే నేను చెప్పకపోయినా కుట్టితే మనీ ఎవరైతే ఇస్తారో నాకు తెలుస్తుంది కదా, అలాంటి వాళ్ళకైతేనే నేను డిజైన్స్ వాళ్ళ చెప్పకుండా వేసి డబ్బులు తీసుకుంటాను, ఇస్తారు. అంటే మంచి చీరలకు, మామూలు పిచ్చి చీరలకు, మామూలుగా డైలీ చీరలకు కాదు, మంచి చీరలకు అన్నమాట. ఓకేనా? చూసారా ఎంత సింపుల్గా కట్ వర్క్ ఎంత నీట్గా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. మా ఇల్లు రోడ్డు పక్కన ఉంది, సప్పుడు వస్తూ ఉంది. నా మైక్ ఏమో అసలు వాయిస్ కరెక్ట్ రావట్లేదని వాడట్లేదు, అది నాయిస్ చాలా వస్తుంది దానిలో కూడా, అందుకని. ఓకేనా? చూడండి అయిపోయింది. ఎంత సింపుల్గా వేసేసుకోవచ్చు చూసారా. 9 నిమిషాలు మీ బ్లౌజ్కి మీరు ఇట్లా డిజైన్ బ్లౌజ్కి అయితే పైపింగ్ అనేది వేసుకోవడం నేర్చుకుంటారు, కుట్టుకుంటారు, కుట్టుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. చూసారా షేప్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో చూసారా ఫ్రెండ్స్. ఓకేనా?
ఇంకా పైన ఒకటి కుట్టేసుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్ కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక స్టిచ్ చేసేస్తే అయిపోయింది. స్టిచ్ చేస్తే నీట్గా ఉంటుంది, హెమ్మింగ్ చేసినా నీట్గానే ఉంటుంది. ఇంకా స్టిచ్ హెమ్మింగ్ ఎందుకులే అనేసి నేనైతే మిషన్తోనే స్టిచ్ చేశాను. చాలా బాగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో మీకు నచ్చినట్టయితే ఫస్ట్ టైం నా వీడియోలు కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా ఛానల్కి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఇంకొంతమందికి అయితే యూట్యూబ్ అనేది వీడియోని అయితే రికమెండ్ చేస్తారు ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఇది కింద అయితే ఇది హ్యాండ్స్కి సంబంధించింది అయితే లింక్ పెడతాను, మీరు చూడండి. ఓకేనా? మీ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇగో ఈ హ్యాండ్స్ అండి, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది నేను కట్ వర్క్ కదా, అయితే నేను అప్పుడు లోతు తీయలేదనేసి దీనిలో లోతు అయితే తీసాను ఫ్రెండ్స్. ఓకేనా? అలా కుట్టినప్పుడు లోతు ఒక స్టిచ్ అనేది వేసుకొని లోతు తీసుకోవాల్సి వస్తుంది. లేకపోతే మనము ఆల్రెడీ కుట్టి ఉంటాం కదా, అవి విడిపోతాయి అన్నమాట. Clothes main cloth lining cloth అనేది విడిపోతాయి అన్నమాట. అంతే ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఎంత సింపుల్గా అనేది చూసారా? కట్ వర్క్ హ్యాండ్స్ మీకు చాలా బాగుంది. కావాలంటే నేను పైన ఒక పిక్ అనేది పెడతాను. ఓకేనా? మీరైతే చూడండి, నేనైతే లింక్ పెడతాను. ఓకేనా? హ్యాండ్స్ అంతే. ఇంకా ఇంకో స్టిచ్ చేసేసుకుంటే సరిపోద్ది. మన షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ కుట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇదిగో చూసారా హ్యాండ్స్ ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చింది, డబల్ లేయర్ అన్నమాట. ఈ వీడియో ఉంది 9 నిమిషాలు ఉంది, చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూడండి. ఓకేనా? మీకే వచ్చేస్తుంది, చూసి నేర్చుకునేలాగైతే ఉంది ఫ్రెండ్స్. సింపుల్గా మనకు ఐరన్ బాక్స్ లేకపోయినా ఎలా చేసుకోవాలనేది నేను వీడియో మీకు చూపెట్టాను. ఓకేనా? ఇగో బ్లౌజ్ సైడ్ జాయింట్ అయితే చేసుకోవడానికి ఇలా వాళ్ళది బ్లౌజ్ ఎంత ఉందో కొలతకి చూసుకోండి. ఓకేనా? అలా చూసుకొని కుట్టేసుకోండి. బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే స్టిచ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఏదైతే కొలత బ్లౌజ్ ఉందో ఆ బ్లౌజ్ కానీ నేను స్టిచ్ చేసింది ఫ్రెండ్స్. ఓకేనా? మనం కుట్టుకున్న బ్లౌజు, మనం కుట్టిన బ్లౌజు మనకి కొలతకు వస్తే అది హ్యాపీనెస్సే వేరు కదా ఫ్రెండ్స్, కదా? అట్లా అన్నమాట. మీరు నన్ను అందరు బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you అందరికీ. అలా అంతేనండి. చూడండి ఎంత స్ట్రేట్గా వచ్చేసే లైన్స్ చూసారా, ఎక్కడ కూడా ఇట్లా వంకలు ఏం రాకుండా. ఓకేనా? ఇటు సైడ్ కూడా బ్యాక్ సైడ్ నుంచే మనం స్టిచ్ అనేది వేసుకుంటే ఫిట్టింగ్ అనేది మంచిగా అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇవి ఇక్కడ ఒకసారి చూడండి, అక్కడ కరెక్ట్గా రావాలన్నమాట. కుచ్చులు హ్యాండ్స్లో పట్టేసినట్టు ఒకటి కిందికి మీదికి రాకుండా ఉంటుంది అట్లా పట్టుకుంటే. ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో ఫ్రెండ్స్. ఓకేనా? బండ్ల సౌండ్ చాలా ఎక్కువ అయిపోయిందమ్మా ఇక్కడ. ఏం చేస్తాం, ఏ టైం పెడదామంటే ఏ టైం అయినా వీడియోలు ఇట్లనే వస్తున్నాయి.
ఇలా చెక్ చేసేసుకోండి. బ్లౌజ్ బిగినర్స్కి అయితే ఇది చాలా ఉపయోగపడుతుందని నేను ప్రతిదీ కూడా మీకు చూపించడానికి ప్రయత్నం చేశాను ఈ వీడియోలో. ఇది కొద్దిగా మొత్తం జరి ఉంది కదా, ఇట్లా చిన్నగా మలుసుకొని కుట్టారనుకోండి, వాళ్ళ కుచ్చుకున్నట్టు ఉండదు. ఇంకా కస్టమర్స్ బాగా కుడుతున్నారని వాళ్ళు అనుకుంటారు ఫ్రెండ్స్. ఇట్లా నీట్గా అనేది కనిపిస్తుంది. ఓకేనా? Thank you అందరికీ.